అందరికీ నమస్తే అండి. ఒక పెద్ద big breaking, sensational breaking, maybe వేరే మీడియాలో వస్తుందో లేదో నాకైతే తెలీదు, నేనైతే వేరే మీడియాలో ఏమీ చూడలేదు. సో హైదరాబాద్లోని మేడ్చల్ ప్రాంతంలో ఉన్న సిఎంఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో, సిఎంఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాల అంటే ఎవరిదో తెలుసు కదా, మల్లారెడ్డి గారిది, మాజీ మంత్రి, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిది. ఆయనకు అక్కడ అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. Mallareddy college, Mallareddy IT, Mallareddy రకరకాల దాదాపుగా ఒక 20-25 క్యాంపస్లు ఉన్నాయి. అందులో సిఎంఆర్ఐటి అనే క్యాంపస్లో హాస్టల్ విద్యార్థినులు ఉండే హాస్టల్లో, అంటే గర్ల్స్ హాస్టల్లో, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉండే హాస్టల్లో ఒక ఫ్లోర్లో కాలేజీలోని హాస్టల్ బాత్రూంలో కెమెరాలు పెట్టారంట, మొబైల్స్ పెట్టారంట. మొబైల్స్ పెట్టి వీడియో రికార్డింగ్ చేశారు అనేది ఇప్పుడు బయటకు వచ్చిన అంశం. దాదాపుగా ఒక గంటన్నర నుంచి అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. కాలేజీలో విద్యార్థినులు ధర్నా చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. మేబీ ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చిందో లేదో మీరే కన్ఫర్మ్ చేయాలి. నేనైతే అక్కడ వాళ్ళతో మాట్లాడి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నాను. ఇదిగోండి, అక్కడ విద్యార్థులందరూ కూడా ధర్నా చేస్తున్న దృశ్యం ఇది, మీరు చూడొచ్చు. సో ప్రస్తుతానికి college management and hostel staff విద్యార్థుల మధ్య డిస్కషన్ జరుగుతున్నాయి. పోలీసులు కూడా వెళ్ళి వచ్చారంట. పోలీసులు కూడా ఒకసారి వెళ్ళారు, మళ్ళీ అక్కడ నుంచి వచ్చారు, మళ్ళీ వెళ్తున్నారంట. సో ఇది అక్కడ ఇదిగోండి, కాలేజీ వాష్రూమ్ ఉంటుంది కదా, బాత్రూమ్ ఉంటుంది కదా, ఆ హాస్టల్ది, హాస్టల్ బాత్రూంలో ఈ బయట నుంచి కెమెరాలు పెట్టారంట, ఈ ప్లేస్లో మొబైల్ పెట్టారంట. ఇది మనం వాష్రూమ్లో బయట ఉంటుంది కదా ఇది, సో బయట నుంచి ఇట్లా ఈ లోపల మొబైల్ పెట్టారంట, పెట్టి రికార్డింగ్ చేశారంట. సో అది అక్కడ ఎవరు చేశారు అనేది ప్రస్తుతానికి తెలియలేదు, కానీ మొబైల్స్ అయితే పిల్లలు చూశారు. అక్కడ కాలేజీ స్టూడెంట్స్, ఈ విద్యార్థినులు మొబైల్స్ రికార్డింగ్ చేయడం అంటే చూశారంట. చూసి దాదాపుగా ఇప్పుడు 8:49 అవుతుంది కదా, 7 గంటల నుంచి ఇక్కడ గొడవ జరుగుతోంది, ధర్నా జరుగుతోంది. విద్యార్థులందరూ కూడా రోడ్డు ఎక్కారు, క్యాంపస్ లోపలే ధర్నా జరుగుతోంది. పోలీసులు వెళ్ళారు, మాట్లాడుతున్నారు. అక్కడ ఎవరెవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళందరూ మొబైల్స్ చెక్ చేస్తున్నారు. సో మొబైల్స్ చాలా వరకు పోలీసుల కంట్రోల్లో ఉన్నాయి. మనకు సేమ్ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఒక ఘటన జరిగింది, కాకపోతే ఆ తర్వాత ఏమీ లేదు అని తేల్చేశారు. సో ఇది కూడా నిజమా కాదా అనేది ప్రస్తుతానికి కన్ఫర్మ్ కాదు. ఏ ఒక్క వీడియో కూడా ఇప్పుడు వరకు బయటకు రాలా.
నిజంగా రికార్డింగ్ అయితే ఈ పాటి వీడియోస్ వచ్చేయాలి. సో ప్రస్తుతానికి ఈ 2 గంటల వ్యవధిలో అయితే మాత్రం ఒక్క వీడియో కూడా బయటకు రాలేదు. సో అక్కడ విద్యార్థినులు మొబైల్ చూశారా లేదా, చూశారని విషయం బయటకు వస్తోంది. కొంతమంది పిల్లలు చూశారు వాష్రూమ్లో మొబైల్ ఉండడం అనేది చెప్తున్నారు. కానీ అది పోలీసులు ధృవీకరించాలి. పోలీసులు ఎస్ అక్కడ రికార్డింగ్ అయింది అని ధృవీకరిస్తే అప్పుడు కానీ మనం చెప్పలేం. ఎందుకంటే ఇది సెన్సిటివ్ అంశం, విద్యార్థులకు సంబంధించి యువతలకు సంబంధించిన అంశం కాబట్టి మనం ఏది కూడా కన్ఫర్మ్ చేయకూడదు. పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు, వెళ్తున్నారు. అనుమానితులు అక్కడ కన్స్ట్రక్షన్ వర్కర్స్ కానీ ఇతర విభాగాల్లో ఆ కాలేజీలో ఆ క్యాంపస్లో పనిచేస్తున్న వర్కర్స్ ఎవరెవరి మీద అనుమానాలు ఉన్నాయి, అక్కడ కుక్ చేసే వాళ్ళు స్టాఫ్ కానీ ఇతర స్టాఫ్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి మొబైల్స్ చెక్ చేస్తున్నారు. అలాగే అక్కడ ఫింగర్ ప్రింట్స్ ఎవరెవరు వస్తుంటారు ఎవరెవరు వెళ్తుంటారు అనేదంతా కూడా గత వారం రోజులుగా ఎవరెవరు వచ్చారు ఎవరెవరు వెళ్ళారు అనేది మొత్తం కూడా ఆరా తీస్తున్నారు. అదంతా ఆరా తీసి మొత్తం పోలీసులు ప్రస్తుతానికి కొంచెం సీరియస్గానే దర్యాప్తు చేస్తున్నారు. విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే మల్లారెడ్డి గారు చాలా పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆయనకి వేల కోట్ల వ్యాపారం, మాజీ మంత్రి. సో విషయం బయటకు రాకుండా చేస్తారు లేదా చేయగలరు. అయితే ఒకటి దీనిలో ఏం జరిగినా ఒక్క వీడియో బయటకు రాకపోతే చాలు. రికార్డింగ్ అయిందా లేదా, నిజంగా రికార్డింగ్ చేశారా లేదా విషయం తర్వాత. ఇక్కడ పోలీసులు కానీ మేనేజ్మెంట్ కానీ చేయాల్సింది ఏంటంటే నిజంగా రికార్డింగ్ అయితే ఒక్క వీడియో కూడా బయటకు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ రికార్డింగ్ జరగలేదు అనుకోండి, ఇదంతా రూమరే అనుకోండి, సో విద్యార్థులకు ఒక క్లారిటీ ఇవ్వాలి, అమ్మ రికార్డింగ్ అవ్వలేదు మీరేం కంగారు పడద్దు, మాది బాధ్యత అని. సో అది ప్రస్తుతానికి జరుగుతున్న అంశం. సో ఇప్పటికీ కూడా విద్యార్థులందరూ కూడా ఆ క్యాంపస్ లోపలే గొడవ చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా రికార్డింగ్ జరిగింది మేము చూసాము అని ఖచ్చితంగా చెప్తున్నారు. పోలీసులు అండ్ మేనేజ్మెంట్ మాత్రం లేదు, మనకు ఆధారాలు ఏమీ దొరకలేదు అని చెప్తున్నారు అనమాట. సో యాజ్ ఆఫ్ now ఉన్న అప్డేట్ అది. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మనం ఎప్పటికప్పుడు తెలుసుకుందాం. ఇటువంటి ఏంటంటే సెన్సిటివ్ ఇష్యూస్ మనం ఏది కూడా కన్ఫర్మ్ చేయకూడదు. అప్పుడే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఏం జరిగిందో మనం చూసాం. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో పుకారు ఒకటి బాగా వ్యాపించింది. 3 రోజుల పాటు బాగా రాష్ట్రం మొత్తం టెన్షన్ పడ్డారు. ఆ తర్వాత ఏమీ లేదు అని తేలిపోయింది. సో ఇప్పుడు సేమ్ ఈ కాలేజీలో కూడా బహుశా అదే పరిస్థితి ఉండొచ్చు. ఏం జరుగుద్దో చూద్దాం. సో పూర్తి స్థాయి అప్డేట్స్తో మనం మళ్ళీ రేపు మార్నింగ్ క్లియర్ వీడియో చేస్తాను. Thank you.